పుట్టినది గంగ రామ రామ, పుట్టినది గంగరా. అవునట గంగ రామ రామ, అవునట గంగరా. అవతారం ఎత్తినది రామ రామ, అవతారం ఎత్తరా. ఎర్ర ఎర్ర గడ్డలేసి ఎది వారుకుంట గంగ హై. ఎర్ర ఎర్ర గడ్డలేసి ఎది వారుకుంట గంగ. కొత్త కొత్త గడ్డలేసి పల్సి బారుకుంట గంగ హై. కొత్త కొత్త గడ్డలేసి పల్సి బారుకుంట గంగ. అయ్య గంగ పోత ఉన్నదమ్మ, దేవి పోత ఉన్నదమ్మ. అల్లల్లల్లల్లల్లల్ల అని గంగదేవి మరి అలా గంగ ఒడ్డు లోపల ఉన్నది. కూసుంటే విగ్గన్న కుందేలు వర్ణము అంటున్నారు, లేత విగ్గన్న లేడి వర్ణము అంటున్నారు. పంట విగ్గనేదుడు వామన వర్ణమేలా అన్నా వినాయక మెదలగా ఏనాడు మెద మెద అంటుంది. అన్నా వినాయక ఓ జగన్ భయ్యా రామ రామ, నా జగన్ భయ్యా రామ రామ హై. ఓ జగన్ భయ్యా రామ రామ, నా జగన్ భయ్యా రామ రామ హై. నీ కోమర రామ రామ, చిత్రమైన దేవుడా రామ రామ. ఓ జగన్ భయ్యా రామయ్యా గణపయ్యా. పార్వతి కొడకట రామ రామ, పాలించరామయ్యా రామ రామ. శివుని కోమర రామ రామ, చిత్రమైన దేవుడా రామ రామ. ఏ మూసిక వాహన రామ రామ, ముందుగా రామయ్య రామ రామ. బాబా జగన్వయ్య రామయ్య గణపయ్యా. ఊరు చుట్టూ వరసలే రామ రామ, హుందాల బాయిసలే రామ రామ. ఊరు చుట్టూ వరసలే రామ రామ, హుందాల బాయిసలే రామ రామ. దండంలో నీళ్ళు కట్టి రామ రామ, బండ మీద గుళ్ళు కట్టి రామ రామ. బాబా జగన్వయ్య రామయ్యో గణపయ్యా.
రామ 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 జగనమయ్య రామ రామ. వినాయకుని మర్యాద కాణిపాక లోపల ఉండని గాని శివునికి చిన్న బిడ్డ శివనల్లి మాత, కమలాడి బిడ్డ కలదాడి రేణుక ఎల్లమ్మ. రేణుక ఎల్లమ్మ మర్యాద మరి ఎట్లా కలది? అమ్మా రేణుక ఎల్లమ్మ. అయ్య లాయ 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 రేణుక ఎల్లమ్మ లాయ లాయ. రేవడి ఎల్లమ్మ లాయ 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 లాయ. అయ్యా రేవడి ఎల్లమ్మ లాయ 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 మసకనెల్లమ్మ లాయ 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 లాయ. ఏ లాయ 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 రేణుక ఎల్లమ్మ లాయ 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 లాయ. అయ్యా మౌరి ఎల్లమ్మ లాయ లాయ మసకనెల్లమ్మ లాయ లాయ లాయ. అయ్యా లాయ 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 రేణుక ఎల్లమ్మ లాయ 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 లాయ. రేణుక ఎల్లమ్మ మర్యాద రేణుక ఎల్లమ్మ దగ్గర ఉండని గాని జరగబోయే కథ శతము మర్యాద మరి ఎట్లా కలది?
Hello hello mic testing hello hello. పండుగ చేసుకొని సలమిడి ఒగ్గు కళాకారం వినిపించుకొని మరి 10,000 పదహారు దానం చేసుకొని మన వాళ్ళ కొడుకులు బిడ్డలు కోడి సబ్బుని ముట్టింది ముత్యం కానీ పట్టింది పోవడం కానీ మంద పోషమ్మ రారాజు మల్లయ్య మరి భగవంతుని బీరయ్య వాళ్ళ వంతు సహకారం ఉన్నది కానీ మరి అమ్మ నలవోషమ్మ, అమ్మ నలవోషమ్మ నీ పేరే నలవోషమ్మ, అమ్మ నలవోషమ్మ నీ పేరే నలవోషమ్మ, ఏయ్ పేరే నలవోషమ్మ నేను వేడితి ముద్దుల గుమ్మ, కింద పందిరి మీద పందిరి నడుమ రంగుల పందిరే, కింద పందిరి మీద పందిరి నడుమ రంగుల పందిరే, నువ్వు గుర్రాలకే రాజుల బట్టి గుండెల పప్పులు పడిసినవా, ఏనుగులకే రాజుల బట్టి ఎన్నున మల్లెలు తల్లినవా.
ఆ అమ్మా నలవోషమ్మ నిన్ను వేడితి ముద్దుల గుమ్మ. నీ పేరే నలవోషమ్మ నిన్ను వేడితి ముద్దుల గుమ్మ. అల్లల్లల్లల్లల్లల్లల్ల హాని. మరి దేవతల మర్యాద ఒక చోట ఉండని గాని స్వామి ఆదేవి దండామా భూదేవి దండామా, స్వామి ఆదేవి దండామా భూదేవి దండామా, ఆ లోక శంకరా నీకే దండామా, ఆ లోక శంకరా నీకే దండామా, అమ్మర పార్వతి నీకే దండామా, ఆ అమ్మర పార్వతి నీకే దండామా, ఆ దండము నారాయణ దాపరమంబేమో. ఎవలారా కాలారా నేను చెప్పబోయే ఖాతాలోనా మీరు ఎన్ని తప్పులున్నా గాని మీరు మరణించి బ్రోవాలయ్యో. మాకు తల్లులున్నారవ్వా, మాకు తండ్రులున్నారవ్వా, నేను కులాన్ని గొల్లవాన్ని నేర్చుకతా చెప్పలేదు, నేర్పించిన వల్లకయ్యా 10,000 వందనాలే. ఏ రాఘవో రామా రామ రామ సీతారామ రామ రామ రామ. ఏ ఎవరేల పట్టణము ఆ వారు ఏలుతున్నారు, బ్రహ్మదేవుడేలేరా, ఏ బ్రహ్మదేవుడేలేరా, అది సత్యలోకం ఉన్నది. ఆ విష్ణుదేవుడేలేరా, అది వైకుంఠ నివాసము. ఆ శంకరుడు ఏలేరా, అది శివ ఎండికొండరా, పార్వతి ఏలేరా, అది పంచనాదగిరురా, ఆ మల్లయ్య ఏలంగరా, అది మైబగ మలిభాగము, అయ్ మలిభగ మైదారము, ఆ ఎల్లమ్మ ఏలంగరా, అది మైసమావర పట్టము. ఆ గొల్లలు ఏలంగరా, అది గొలకొండ పట్టము. ఆ కురుమలు ఏలంగరా, ఏకదొండ పోరము. ఆ సాకసవుడి కల్లురా, ఆ గౌన్లు ఏలంగరా, అది గౌన్లాది కోటరా, ఆ మాది గొల్లు ఏలేరా, అది మాత నీల పట్టము. చలో రామ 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 రామ. ఆ ఎండుకొండ పైడికొండ ఓ నాయనో, ఆ ఏలవాడ శంకరుడా ఓ నాయనో, నీకు 10,000 వందనాలే ఓ నాయనో, దండిదమ్మ ధర్మపురి ఓ నాయన. శిల్పగా ఆ ధర్మపురి ఏలవాడ
ఎలవాడ ఓ నాయనా,
స్వామి నరసింహ
10,000 వందనాలే ఓ నాయనా.
ఆ నరసింహ దండమయ్యా ఓ నాయన. ఆ ఏడుగ మొక్కుల తల్లి ఓ దేవత, ఆ యమలవాడ బద్ది పోసు ఓ దేవత,
ఓ దేవత,
నీకు 10,000 వందనాలే ఓ దేవత.
ఓ దేవత,
ఆ ఈ ఊరి మల్లయ్య రాహు ఓ దేవుడా,
ఓ నాయనా,
నీకు 10,000 వందనాలే ఓ దేవుడా.
ఆ గవ్వగట్ట గణాచారి ఓ నాయనా, నీకు 10,000 వందనాలే ఓ నాయనా. నేను నేర్చి కథ చెప్పలేదు ఓ నాయనా.
చలో.
ఆ నేర్పించిన వారికయ్యా ఓ నాయనా, మీకు 10,000 వందనాలే ఓ నాయనా. ఎవరేల పట్నమనంగా వారు ఏలుతున్నారు గాని శివుడే లేదు శివనందుల కోట. శివుడే లేదు శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్న గిరులే ఓ రామ రామ. ఏ పిల్లగా, మరి మందలపుల సౌడమ్మ పుట్టే కథ, మందలపుల సౌడమ్మ పుట్టే కథ. చలో రామ రామనే రామ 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 రామ. ఏయ్. ఏయ్, రామ రామనే రామ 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 రామ. ఏయ్, ఎండి కొండరా పౌడి కొండ రామ రామ. అయ్యో ఎలవాడు రాయవారయ్యా రామ ఓ రామ. ఎలవాడు రాయవారయ్యా రామ ఓ రామ. ఎండి కొండ పై కొండ ఏలేవాడు లోకాల శంకరుడు గల్ల కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడే. ఓరి దండివాడు రా శంకరుడు రామ రామ. అయ్యో శంకరుని రా భార్య ఉన్నదో రామ ఓ రామ. ఆ శంకరుని రా భార్య ఉన్నదో రామ ఓ రామ. జగజ్జగ లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవే. ఓరి ఆదిశక్తిరా అమ్మవారు రామ రామ. పార్వతి పార్వతీ పరమేశ్వరుల భక్తులు. ఆగో ఎండికొండ అంటే లోకాల శంకరునికి ఇష్టమాట. పంచాయతీగిరిలలో పార్వతీదేవి ఉన్నది. ఎండికొండ మీద లోకాల శంకరుడు ఓం ఓం అనుకుంటా ఆగో తపస్సులు ఎప్పుడు పట్టుతున్నాడో మరి లోకాల మాత అమ్మవారు పార్వతీదేవి అమ్మా. పంచాయతీగిరి లోపల అమ్మవారు పార్వతమ్మ, నా భర్త సేవ చేస్తా, నా భర్త వచ్చే రాకడతోని నేను ఉంటానా అని అమ్మవారు పార్వతీదేవి. అమ్మవారు పార్వతీదేవి ముత్యాల మణిపీఠం వేసుకొని ఎప్పుడైతే మరి తడివేడి తడివేడి తానం చేసి తడి వస్త్రం విడుచుకొని పొడి వస్త్రం కట్టుకున్నదాట. గానాడుగా కనతల్లి పార్వతీదేవి ముత్యాల మణిపీఠం వేసుకొని, ముత్యాల మణిపీఠం వేసుకొని భూలోకం వంక చూస్తున్నా అని ఆ భూలోకం వంక చూసే వరకల్లా ఆగో చూసినవా భూలోక నగరం లోపల ఏం కనబడుతున్నదాట? తెలంగాణ లోపల బహు గొప్ప పండుగ మరి బతుకమ్మ పండుగ అయ్యా.
ఆగో పిల్లలకు వచ్చేది పిల్లల పండుగ, బాళ్ళకు వచ్చేది బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ నాడు పార్వతీదేవి భూలోక నగరం చూసేవరకల్లా పెద్ద పెద్ద బాలందరూ పెద్ద బతుకమ్మ పట్టుకొని పోతున్నారు. చిన్న చిన్న బాలందరూ తల్లి కొంగులు పట్టుకొని చిన్న బతుకమ్మ కనకలమ్మ బండ మీదకి పోతున్నారు ఆట. గానాడు కనతల్లి పార్వతీదేవి చూసేవరకల్లా తల్లికి గుండెలు గోబిల్లు మానే ఓ దేవుడా, తల్లికి గుండెలు గోబిల్లు మానే ఓ దేవుడా,
జడలు జగత్త పట్టుకోరా.
ఆ కార్యాలు జల్లు మానే ఓ దేవుడా,
జల్దిరా.
ఆ నల్లగుండ వలిగినది పార్వతికి, ఆ నల్లగుండ వలగబట్టే ఓ దేవుడా, అయ్యో ఏమేమి ఎత్తురా ఓ దేవుడా, ఓ లోకాల శంకర జగ జగదీశ్వర, అండపిండ బ్రహ్మాండం లోపల లోకాల శంకర, నువ్వు శివ వార సీమకు పైన పోయే పక్షికి అర్ధాతవు నువ్వు ఉన్నవయ్యా. అయ్యో మన యొక్క కడుపులానే ఓ సంగమా, మన యొక్క కడుపులానే ఓ సంగమా, ఓ లోకాల శంకర, మన కడుపు లోపల వరాన పుట్టిన ఇద్దరు కొడుకులు ఉన్నారు కానీ కడుపుతో పెంచుకున్నా కొడుకు లేకపాయే బిడ్డ లేకపాయనే అయ్యా. మన పెద్ద కొడుకు వినాయకుడు ఉన్నాడు, చిన్న కొడుకు కుమారస్వామి, వాళ్ళిద్దరు వరాన పుట్టిన వాళ్ళే గాని నా ఇంటి లోపల ఆడవిల్ల ఉంటే అవ్వా బతుకమ్మ పట్టుకొని బతుకమ్మ కనకలమ్మ బండ మీదకి పోకపోదునా. గాని గానాడు కన తల్లి ఓరోరి దేవుడారా ఓ దేవుడా, అయ్యో గా బాకి నాకు లేదు ఓ దేవుడా, అయ్యో గా బాకి నాకు లేదు నారాయణ. పార్వతీదేవి కల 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 కన్నీరు తీసిందయ్యా. కడుపు వచ్చిన దుఃఖాన్ని కడుపు కద్దుకున్నది పార్వతమ్మ. పంచాయతీలలో పార్వతమ్మ ఉండని గాని పార్వతమ్మ ఏమనుకున్నది, నాకు ఇద్దరు వరన పుట్టిన వర కొడుకులు ఉన్నారు కానీ పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి, వాళ్ళిద్దరు వరన పుట్టిన వాళ్ళే. కడుపులో పెంచిన కొడుకు లేకపాయే బిడ్డ లేకపాయే, నాకు ఒక బిడ్డ ఉంటే బతుకమ్మ పట్టుకొని తీసుకోకపోవునా. లోకాల శంకరుడు ఎండికొండ మీకు వచ్చినాక నా పార్వతి మరి మాత్రం నా లోకాల శంకరుడు పాదాలు పట్టుకొని సంతాన ఫలం అడుక్కుంటానంటున్నది గా పార్వతమ్మ. మరి ఎండికొండ మీద సంగమయ్యనే అమ్మా, ఎండికొండ మీద లోకాల శంకరుడు పంచాయతీగిరులల్లా పార్వతీదేవి ఏమనుకుంటున్నాడో లోకాల శంకరుడు వింటున్నాడాట. పార్వతమ్మ మాటలు శంకరుడు శవునందు పెట్టారా? హే! ఆ శంకరుడు శవునందు పెట్టారా? హే! దండివాడు కాదేవుడు, దండివాడు సంగమయ్యరా.
ఏమని మాటలు మాటలు అంటున్నాడు? ఆ ఏమని మాటలు మాటలు అంటున్నాడు? చలో రాజకు మహారాజా, ఏలక మహారాజా, ఆ ఏలక మహారాజా, ఏ తిరుదైవమాయ్, ఆ ఏలక మహారాజా, ఏ తిరుదైవమాయ్. అబ్బబ్బా, 7 మంది నా పార్వతీదేవి నన్ను యావ చేసింది. నా భార్య బేటికి పోతా, కమలమంతా అన్నం తినేస్తాని లోకాల సంగమయ్యా. రారా నా కొడుక నంది అన్నాడు. నంది మీద కూర్చొని లోకాల శంకరుడైనా ஒரு సుక్కలాల సందమామ ఓ లచ్చ గుమ్మడి సక్కరొక్క సంగమయ్యా ఓ లచ్చ గుమ్మడి. హే ఆ సుక్కలాల సందమామ ఓ లచ్చ గుమ్మడి సక్కరొక్క సంగమయ్యా ఓ లచ్చ గుమ్మడి. ఆడికెళ్ళి దేవుడాట ఓ లచ్చ గుమ్మడి ఎడవత ఉన్నాడమ్మా ఓ లచ్చ గుమ్మడి. అడవి తవ్వలు ఇడిసినాడు ఓ లచ్చ గుమ్మడి, అడవి బడలు ఇడిసినాడు ఓ లచ్చ గుమ్మడి. లోకాల శంకరుడు పార్వతమ్మ ఉండే పంచాయతీగిరులకు రానే వస్తుండాట. పంచాయతీగిరులకు కడే దర్వాజ కనకచ్చిండు లోకాల శంకరుడు. నందిని దిగిండు లోకాల శంకరుడు. నందిని ఒక బంధు కొట్టిండు. భార్య మీద భర్తలకు ఉండాలి, భర్తల మీద భార్యలకు ఉండాలి. ఏందా అంటావా?
ఏంటిదయ్యా భార్యల మీద భర్తలకు, భర్తల మీద భార్యలకు ఉండేది ఏంటిదో అంటన్నా.
భార్య మీద భర్తలకు ప్రేమలు ఉండాలి, భర్తల మీద భార్యకు ప్రేమలు ఉండాలి.
ఓహో my God.
అనుమానంగా అనుమానం వచ్చిందా నీకు?
రాదా మాడల ముందు మొత్తం అనుమానం ఉంటుంది.
ఓ నీకు అనుమానం అయితే ఓలకుండదు. అయితే లోకాల శంకరుడు ఏమనుకున్నాడు?
ఏమనుకున్నాడు?
ఇదే విధంగా నేను కడప లోపల వచ్చుకోవైనా అగో నా భార్యకు నేను అలసైపోతా. ఇవి 7 దిన మంది ఆడవాళ్ళు ఏం చేస్తున్నారు? మరొక భార్య మాటలు వింటే తిన్న కంచాల కాడికే మంచాలు అంచమంటారు.
వింటే
బిడ్డ వినకపోతే మరి ఏం చేస్తారంటే
వినకపోతే ఆధార్ కార్డు పట్టుడే, బస్సు ఎక్కుడే, అవతల పడుడే
ఎటు అయినా ఫ్రీ బస్ అయింది. తెలంగాణ రాష్ట్రం మొత్తం ఫ్రీ బస్ అయిపోయింది బిడ్డ.
మొత్తం.
వాని కొట్టినా తిట్టకుండా కానీ అవగారు ఇంటికి పోతాను, ఏ రాజ్యమో ఏ దేశమో పోతుర్రు బిడ్డ.
చలో.
గట్ట లాంటిది. అని మరి లోకాల శంకరుడు ఏమనుకున్నాడు? నా భార్య నా బేటికి రావాలి. రావయ్య నాదా నీ కుడిపా దిశ లోగిలి లోపల పెట్టి రావయ్య నాదా అంటే నేను పోతా, లేకుండా నాకు ముత్యంపేట చెరువు వారింది, గర్దపల్లి గండవాగు వారిందా? ఈ ముత్యంపేట చెరువు ఏమైనా నిండిందా? ఎప్పుడైనా నిండు రూపాయి ప్రేమ ఉన్న మగోడు, నిండు రూపాయి ఉన్న ప్రేమ మగోడు పిల్ల మీద ఒకనాడు ఒలగవయ్యవద్దు.
ఎవరెవల మీద వయ్యాలి మరి?
ఎవరెవల మీద వయ్యాలంటే ఒక శారాన ప్రేమనేమో వచ్చే ఆడపిల్లల మీద చూపెట్టాలి, ఒక శారాన మీద తల్లిదండ్రుల మీద చూపెట్టాలి, ఇంకో శారణ ప్రేమ ఉంటే అన్నదమ్ముల మీద చూపెట్టాలి,
మరి ఇంకో శారణ ఏం చేస్తావయ్యా?
ఇంకో శారణ ఉంటే నీ అసలు గయ్యాలి దాని ముఖం మీద వారవయ్యాలి. ఆ?
ఓ పిస బాడుకావు.
ఆ, బాడుకావు అంటే ఏమనంటే?
బాడుకావు అంటే పెద్ద మనిషి కొడుకా అన్నట్టు.
నేర్చుకోరు మీరు కూడా.
ఇక్కడ అందరు ముత్యంపేట అక్కడ మనం చూసి మనం బల్లాలు దిగిపోయేసరికి వాళ్ళు నేర్చుకుంటారు కానీ.
అయితే పార్వతి, ఆగో పార్వతి నా బేటికి రావాలి. కుడి పాదం తీసి లోగిలి లోపల పెట్టి రాదా నా రాదా రావయ్య అంటే గప్పుడు నేను పోతా, లేకుంటే నాకేమైనా తీట పట్టిందా అని లోకాల శంకరుడు కడ దర్వాజా నిలబడ్డాడు. ఓ రామ రామ.
లోకాల శంకరుడు వచ్చి ఏనాడు కడతాడు అరకాడ ఏనాడు నిలిచిండిపోయిండో. కన్న తల్లి పార్వతమ్మ ఏనాడు కన్నవార చూస్తున్నది. పుణ్యవాది పురుషుడు పూసల్లగాన మెడలోన బతుకమ్మ మేలియ బంగారం. బండలు కొట్టుకొని బ్రతికిన భర్తనే మేలంటారు, పుల్లలు మోసి బతికిన పురుషుడే మేలు అంటారు. భర్తను కాదా కాదన్నది బండల్ల బండాయి ఉడతదట. మొగన్ని కాదన్నది మొద్దుల్ల మొద్దాయి ఉడతదా అని కన్న తల్లి పార్వతమ్మ ఏనాడు కలియడు ఇళ్ళ లోపల తడివేడి తడివేడి తానాలు వేసి, తడివస్త్రం విడిచి, పొడివస్త్రం కట్టుకొని, మాండోలు చీర మరవయాల కట్టుకొని ఎట్లా వెళ్ళిపోతున్నది శంకరుని వేటికి. నాదా శంకర, శంకర, వస్తున్నా, వస్తున్నా, రామ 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 రామ. అయ్యా రామ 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 రామ. అయ్యా గల్లు గల్లు పార్వతి రామ రామ. అయ్యా గల్లు పార్వతి రామ రామ. అయ్యా గల్లు రామ రామ. అది శంకరుని బేటి గట రామ రామ. పార్వతి ఓదలో నాయనా.